కష్టాలు కొని తెచ్చుకున్నారు. ఇక్కడ దేవుని మాటను అతిక్రమించడమే మహాపాపం. దేవుడు తన పిల్లలకు తన నాసిక రంధ్రంలో తన ఆత్మను ఊదినట్లుగా, జీవాత్మను ఊదినట్లుగా తెలియపరచబడుతుంది. ఎందుకంటే తన అరచేతిలో తన బిడ్డలను చెక్కుకున్నాడు. ఈరోజు వాక్యము ద్వారా ఏమంటున్నాడంటే, శరీరానికి, శరీర ఈచ్ఛలకు నువ్వు దూరంగా ఉండాలి. ఆత్మానుసారంగా నువ్వు జీవించినప్పుడు పరిశుద్ధుల సావాసంలోకి వెళ్తావు. ఆత్మానుసారంగా జీవించకపోతే అపవిత్రుల సావాసాలు వెళ్తావు. అపవిత్రుడు, అబద్ధికుడు ఎవరైనా ఉన్నారంటే అది సాతాను సంబంధులే. ఈ రోజున శరీరాని కోసము పరుగులు తీస్తున్న వారుగా ఉన్నారు. అందుకే ఇక్కడ వాక్యములో ఐదో వచనంలో ఏమని రాయబడిందంటే, శరీరానుసారులు శరీర విషయమై మనసునుంతురు. శరీరానుసారులు శరీరముపై ఏమి ధరించుకుందమా, ఏమి తిందుమా, ఏమి తాగుదుమా, ఇదే ఆలోచన తలంపులతో శరీర ఈచ్ఛల కొరకు ఎంతటి పాపానైనా ఒడిగడుతున్నారు. దొంగతనాలని, వ్యభిచారమని, వాళ్ళని దోచుకోవటం, వీళ్ళని దోచుకోవటం, లేనివాడి ఆస్తులు దోచుకోవటం, ఇవన్నీ జరుగుతున్నాయి. కారణం ఏంటంటే ఇవి శరీర క్రియలు. నువ్వు శరీరానుసారంగా జీవిస్తున్నావు కాబట్టి నీ జీవితంలో ఎంత కష్టపడుతున్నా ఆ చెమట నీకు శాపకరంగా మారిపోయింది. నువ్వు శరీరానుసారంగా జీవించిన ఎడల నీవు పొందుకున్నదంతా వ్యర్థమైపోతుంది. నువ్వు శరీరం అనుసారంగా, నువ్వు నీ ఇష్టానుసారంగా జీవిస్తున్నప్పుడు నువ్వు దేనికి దూరం అయిపోతున్నావు అంటే దేవుని ఆత్మకు దూరం అయిపోతున్నావు. అందుకే దేవుని మందిరమునకు వెళ్ళాల్సిన నీవు, దేవుని వాక్యాన్ని వినవాల్సిన వాడు నీవు ఆ సమయాన్ని శరీరానికి, శరీర పనులకు నువ్వు ఉపయోగిస్తున్నావు కాబట్టి నువ్వు ఎంత కష్టపడినా ఆ ప్రతిఫలము నీరు గారిపోతుంది, రోగాలమయమైపోతుంది. ఈ రాత్రికాల సమయంలో పరిశుద్ధాత్మదేవుడు నీతో నాతో మాట్లాడుతుంది ఏమంటే, శరీరానుసారులు శరీరం విషయమే మనసు నుంతురు. వీరు ఎవరంటే సాతాను సంబంధికులు. శరీరానుసారంగా శరీరము కొరకు పరుగులు తీసేవాళ్ళు వీళ్ళెవరంటే సాతాను సంబంధులు. అదే దేవుని వాక్యములో ఏలననగా ఇక్కడ ఆత్మానుసారమైన మనసు జీవము సమాధానమై ఉన్నది. నువ్వు ఆత్మానుసారంగా అంటే దేవుని ఆత్మ కలిగిన వాడివైతే, ఆత్మ లేనివాడు నా వాడు కాదంటున్నాడు. నీలో దేవుని ఆత్మ ఉండిన ఎడల ఆత్మ కార్యాలు చేయగలుగుతావు.
పరిశుద్ధంలోనికి వెళ్తావు. ఆత్మానుసారంగా జీవించిన వాడు పరిశుద్ధతలోకి వెళ్తాడు. ఆత్మానుసారంగా జీవిస్తున్నవాడు పరిశుద్ధుల సావాసంలోకి వెళ్తాడు. ఈ శరీరానుసారంగా ఉన్న వాళ్ళు శరీర క్రియలకు, శరీర లోకాశలకు, లోక క్రియలకు లోబడిపోయి దేవునికి దూరం అయిపోయి దేవునికి విరోధి అయిపోతారు. ఆ వాక్యములో మరొక కొన్ని విషయాలు తెలుసుకుందాం. ఏలనగా శరీరానుసారమైన మనసు దేవునికి విరోధి ఉన్నది. నువ్వు శరీరానుసారంగా జీవించినప్పుడు నువ్వు దేవునికి విరోధమైన పనులు చేస్తావు. అందుకే దేవుని ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు నీతో నాతో మాట్లాడుతుంది ఏమనగా, నువ్వు శరీరానుసారంగా ఉండటానికి వీల్లేదు, దేవుని ఆత్మానుసారంగా నువ్వు జీవించాలి. ఒకడు కొత్తగా జన్మిస్తే కానీ పరలోక రాజ్యానికి వారసులు కానేరరు అన్నాడు. ఒకడు కొత్తగా జన్మించడం అంటే శరీర క్రియలను పాతిపెట్టి నూతనమైన క్రీస్తులో నువ్వు జీవింపాలి. నువ్వు బ్రతుకుతున్నావే కానీ నువ్వు క్రీస్తులో జీవించలేకపోతున్నావు. అందుకే నిన్ను పాపం వెంటాడి నిన్ను వేధిస్తూ నిన్ను నలగొడుతుంది. కానీ నువ్వు ఆత్మానుసారంగా జీవించినప్పుడు ఒక్కటే ఆలోచన ఉంటుంది. ఏ ఆలోచన అంటే నువ్వు దేవునిపై ఆధారపడతావు, దేవుని వాక్యంపై ఆధారపడతావు, దేవుడిచ్చిన వాగ్దానంపై ఆధారపడతావు. ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను పరిశుద్ధంగా జీవింపచేయాలని ఆశపడుతున్నాడు. కానీ నువ్వు శరీరానుసారంగా జీవిస్తున్నావు కాబట్టి నీవు పరిశుద్ధతలకు వెళ్ళలేకపోతున్నావు. నువ్వు దేవునికి విరోధివై ఉన్నావు. ఈ రోజున శరీర క్రియల కోసం, శరీర ఆశల కోసం అనేకులు వేధించడం మొదలు పెడుతున్నారు. దేవుని వాక్యాన్ని వింటున్నారు, దేవుని మందిరంలోకి వెళ్తున్నారు. ఈ రోజున వడ్డీ వ్యాపారాలు ఎక్కువ చేస్తున్నారు. దేవుడు అప్పు ఇవ్వమన్నాడే కానీ దానికి ఎక్కువ వసూలు చేసి నేను నాలుగింతలు చెల్లించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఆనాడు జకారియా ఏ విధంగా అయితే తనను దేవుడు ఎప్పుడైతే చేర్చుకున్నాడో జక్కయ్యను, ఆయన అన్నాడు, అయ్యా నేను నాలుగింతలు చెల్లి. అవును, నువ్వు ఎంతైతే దోచుకుంటావో నాలుగింతలు నువ్వు చెల్లించాల్సిందే. ఈ రోజున పరిశుద్ధాత్మదేవుడు దావీదు కూడా తన పాపాన్ని చేసినప్పుడు ఆరు నెలలు దేవునికి దూరం అయిపోయి దేవుణ్ణి ఆరాధించకుండా ఉన్నప్పుడు నాతాను ప్రవక్త వచ్చి మాట్లాడినప్పుడు తను సరిచేసుకొని, అయ్యా నేను నాలుగింతలు చెల్లించాల్సింది. అవును, నాలుగింతలు, నాలుగు నలుగురు బిడ్డలు పోగొట్టుకున్నాడు. ఈ రోజున నీవు చేసిన పాపాన్ని బట్టి ఆనాడు దావీదు ఎంతో బలముగా దేవుణ్ణి ఆరాధిస్తూ సంతోషంగా ఉన్నప్పుడు ఎప్పుడైతే తన పాపానికి చోటిచ్చాడో తను చనిపోయేంత వరకు ఆ వేదన వెంటాడి.
ఈ రాత్రి దేవుడు నీతోనే అలాంటి పరిస్థితుల్లో నా పిల్లలు ఉండడానికి వీల్లేదు, అలాంటి వేదనకరమైన స్థితిలో ఉండడానికి వీల్లేదు. ఆ నరకము, మరణము, ఆ మరణములోకి నువ్వు వెళ్ళటానికి వీల్లేదు. ఏమంటున్నాడంటే ఆత్మానుసార ఆత్మానుసార ఆత్మ విషయమే మనసులుంతురు, శరీరానుసారమైన మనసు మరణము. నువ్వు శరీర క్రియలకు, శరీర ఆశలకు లోబడి నువ్వు దేవునికి వ్యతిరేకంగా జీవించిన యెడల నీవు మరణించుతావు. ఆ మరణము రెండో మరణము, నరకం. అగ్ని ఆరదు, పురుగు చావని స్థలంలో నీ ఆత్మ అల్లాడుతుంది. ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు ఆ స్థలంలో నువ్వు ఉండకూడదని, నిత్యము పరిశుద్ధుడు పరిశుద్ధుడని కొనియాడబడుతున్న ఆ మహిమ సింహాసనాన్ని విడిచి ఈ భూమి మీదకి వచ్చి రిక్తుడై నీకోసము ప్రాణం పెట్టి నిన్ను విలువ పెట్టుకొన్నాడు. ఆ విలువను నువ్వు పోగొట్టుకోవద్దు. ఈరోజు యూట్యూబ్లో వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డ, ప్రతి ఒక్కరు ఆ విలువని పోగొట్టుకోవద్దు. నీవు దేవుని ఆత్మానుసారంగా జీవించు, దేవునిపై ఆధారపడు. ఏ కష్టం వచ్చినా, ఏ సమస్య వచ్చినా విడిపించే తండ్రి నీకున్నాడు. ధైర్యంగా ముందుకు వెళ్ళు. ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు నీతో నాతో మాట్లాడుతుంది ఏమంటే, నువ్వు శరీరాను సంబంధివి కాదు, ఆత్మ సంబంధివి. ఈ రోజున దేవుని వాక్యము ద్వారా మనకు సూటిగా మాట్లాడుతున్నాడు. ఏలననగా శరీరానుసారమైన మనసు దేవునికి విరోధై ఉన్నది, అది దేవుని ధర్మశాస్త్రానికి లోబడదు. ఎప్పుడైతే నువ్వు శరీర క్రియలు చేస్తావో, శరీర ఆశలకు లోబడిపోతావో, శరీరం కోసం నువ్వు వెంటాడుతూ ఉంటావో, శరీరాని కోసం నువ్వు ఆ లోకములో పాపములో ఉండటం వలన ధర్మశాస్త్రానికి నువ్వు లోబడవు. అంటే దేవుని వాక్యానికి నువ్వు లోబడవు, దేవుని మాట వినవు. అందుకే నిన్ను సాతాను ఏం చేస్తున్నాడంటే తన త్రోవకు నిన్ను తీసుకువెళ్ళిపోయి విశాలముగా చూపించి నిన్ను తీసుకెళ్లి నరకంలో పడివేస్తాడు. పరలోక రాజ్యము ఎలాగుంటుందంటే ఇరుకు మార్గం అంట. నువ్వు ఇరుకులోకి విశాలత కలగజేసే దేవుడు నీకున్నాడు. నువ్వు ఏ ఇరుకులో ఉన్నావో, ఏ ఇబ్బందుల్లో ఉన్నావో, ఏ కష్టాల్లో ఉన్నావో, ఏ శ్రమల్లో ఉన్నావో, ఏ వేదనలో ఉన్నావో, నీకు విశాలత కలగజేసే దేవుడు నీ మధ్య ఉన్నాడు. ధైర్యంగా ఉండు, ముందుకు సాగు. నేను నీతిగా ఉంటుంటే నాకేంటి కష్టాలు, ఏంటి నేను యథార్థంగా ఉంటే ఏంటి నాకు ఈ పరిస్థితులు, ఏ మాత్రము ఏ మాత్రము భయపడాల్సిన అవసరం లేదు. పరిశుద్ధాత్మ దేవుడు నీకు తోడై ఉన్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు నీకు అండగా ఉన్నాడు. నేను వెళ్ళి వేరొక ఆదరణకర్తను పంపిస్తానన్న దేవుడు నీకు తోడై ఉన్నాడు. ఈ రాత్రికాల సమయంలో దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. ఆత్మానుసారంగా జీవించిన యెడల దేవుని రాజ్యానికి నువ్వు వారసులవుతావు. ఈ రోజున వాక్యము ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు నీతో నాతో మాట్లాడుతుంది ఏమనగా, నీవు పరిశుద్ధతలోకి జీవించాలంటే ఆత్మ మూలంగా నువ్వు జన్మించాలి.
నువ్వు పరిశుద్ధంగా జీవించాలంటే నువ్వు దేవుని వాక్యానికి లోబడి జీవించాలి. ఒకవేళ నువ్వు లోబడలేకపోతున్నావేమో, ప్రతిరోజు దేవుని మందిరానికి వెళ్తూ నువ్వు లోబడలేకపోతున్నావేమో, వాక్యాన్ని విననీయకుండా అటు ఇటు చూస్తూ వాళ్ళ మాటలు వీళ్ళు ఊసులు ఆడుకుంటున్నామేమో, అలా ఉండిన ఎడలా నువ్వు దేవునికి విరోధివే. ఈ రాత్రి దేవుడు నీతోనే మాట్లాడు. అది దేవుని ఆలయమని నువ్వు ఎరగవా? నిన్ను నేను పాడు చేస్తానన్నాడు. ఈ రోజున శరీరం అనే దేవాలయంలో దేవుడు నివసిస్తూ ఉంటే ఆ ఆలయాన్ని పాడు చేసేసుకుంటున్నారు. అందుకే దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. నువ్వు ఆత్మ సంబంధివై ఉండాలి, ఆత్మ మూలముగా జన్మించిన వాడివై ఉండాలి. ఎంతకాలం దేవునికి దూరమయ్యి దేవునికి వ్యతిరేకంగా నువ్వు చేసిన పాపాన్ని బట్టి ఈ రోజున నీ బ్రతుకు నరకమయమైపోద్ది. అందుకే దేవుడు నీతో మాట్లాడుతున్న ప్రియ దేవుని బిడ్డ, నీ బ్రతుకును మార్చడానికి ఆయన రిక్తుడై నీ కోసము ప్రాణత్యాగం చేశాడు. ఆ విలువను నువ్వు పోగొట్టుకోవద్దు. ఆ విలువను నువ్వు స్వీకరించు పరిశుద్ధంగా జీవించడానికి. శరీర ఈచ్ఛలు విడిచిపెట్టి దేవుని ఆత్మానుసారంగా జీవించడానికి నువ్వు ముందుకు సాగిన ఎడల పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను ఆత్మానుసారంగా జీవింపచేస్తాడు. ఈ కొద్ది మాటలు దేవుడు.